అందరికీ నమస్కారం. కొందరు నాన్ వెజ్ తినేవాళ్ళే అయినా కానీ చేపల కూర అంటే నీచు వాసన వస్తుందని లేదా చింతపండు వాడడం వల్ల గ్యాస్ ప్రాబ్లం వస్తుందని కొందరు అవాయిడ్ చేస్తూ ఉంటారు. అయితే అస్సలు నీచు వాసన రాకుండా మంచి ఫ్లేవర్తో ఎంతో రుచిగా ఉండి చింతపండు వాడే పని లేకుండా అసలు సిసలైన పాతకాలం పద్ధతిలో కలిపి పెట్టే ఈ చేపల పులుసు ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకుని పావు స్పూను మెంతులు వేసి కమ్మటి వాసన వచ్చి ఇలా రంగు మారే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ లావుగా ఉండే ఆవాలు వేసుకొని మంట లో ఫ్లేమ్లో ఉంచి వీటిలో పచ్చితనం పోయేలా 2-3 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. అయితే ఇందులో సన్నగా ఉండే ఆవాలు వేసినట్లయితే కూర కొంచెం చేదొచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి లావుగా ఉండే ఆవాలు మాత్రమే వాడుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని రెడీ చేసుకోవాలి. ఈ కూరలో చింతపండుకు బదులుగా పచ్చిమామిడికాయని వాడుతున్నాం కాబట్టి చాలా పుల్లగా ఉండే మీడియం సైజు పచ్చిమామిడికాయని తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని రెడీ చేసుకోవాలి. అలాగే 5-6 పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు, 5-6 వెల్లుల్లి రెబ్బల్ని తీసుకున్న తర్వాత చాలా తక్కువ క్వాంటిటీలో అల్లాన్ని తీసుకోవాలి. అలాగే కరివేపాకు రెమ్మలు కూడా తీసుకున్న తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న పొడి మసాలా దినుసుల్ని రోట్లో వేసుకుని చాలా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. అయితే ఇవి దంచుకోవడానికి రోలు అవైలబుల్గా లేని వాళ్ళు మిక్సీలో వేసైనా గ్రైండ్ చేసుకోవచ్చు. ఏమాత్రం పలుకు లేకుండా చాలా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక గిన్నెలో తీసుకున్న తర్వాత దీనికి ఉండే ఫ్లేవర్ పోకుండా ఉండడం కోసం మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే రోట్లో ముందుగా అల్లం వెల్లుల్లిని వేసి ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేసి వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ మెత్తగా దంచుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుని మామిడికాయ ముక్కల్ని కూడా ఇదే విధంగా దంచుకోవాలి. ఇక్కడ నేను అసలైన పాతకాలం పద్ధతిలో ఈ కూర చేసి చూపిస్తున్నాను కాబట్టి ఇలా రోలు వాడుతున్నాను, కానీ మీరు కావాలంటే వీటన్నిటిని మిక్సీలో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చి ముక్కల్ని, కరివేపాకుని తప్ప మిగతా అన్నీ గ్రైండ్ చేసుకుని ఇలా రెడీ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను కిలోన్నర చేప ముక్కల్ని తీసుకుంటున్నాను. చక్కగా కడిగి క్లీన్ చేసుకున్న ఈ చేప ముక్కల్ని ఇలా వెడల్పుగా లోతు తక్కువ ఉండే మట్టి కడాయిలో వేసుకోవాలి. చేప ముక్కల్ని ఇందులో వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, తినే కారానికి తగ్గట్టు మంచి రంగు ఉండే కారాన్ని తీసుకొని 3 స్పూన్ల వరకు వేసుకోవాలి. తర్వాత అర స్పూను పసుపు వేసుకొని మనం ముందుగా దంచి పెట్టుకున్న మసాలా పొడి అంతా వేసి కరివేపాకు కూడా వేసుకొని పచ్చిమిర్చీల ముక్కలు, ఇంకా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్టు, మామిడికాయ పేస్టు అంతా వేసుకున్న తర్వాత కూరకి సరిపడినంత నూనె వేసుకోవాలి. అయితే ఇది అసలైన మన తెలుగువారి వంట కాబట్టి ఇలా వేరుశనగ నూనె మాత్రమే వేసుకోవాలి. ఇది దాదాపు 100 గ్రాముల వరకు ఉంటుంది. చేపల కూరకి కాస్త నూనె ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఇలా సరిపడినంత వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా ముక్కలకి పట్టేలా మసాజ్ చేసినట్టుగా బాగా కలపాలి. ఇలా అంతా చక్కగా కలిపిన తర్వాత దీని మీద మూత పెట్టి దాదాపు అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మసాలా అంతా ముక్కలకి బాగా పట్టి కూర వండిన తర్వాత మరింత రుచిగా ఉంటుంది. అరగంట తర్వాత మూత తీసి మరోసారి బాగా కలిపి కూరకి కావలసిన గ్రేవీకి తగ్గట్టు నీళ్లు వేసుకోవాలి. అయితే నీళ్లు ఒకేసారి వేసేయకుండా నీళ్లను కొంచెం కొంచెంగా వేసుకుంటూ కూరంతా ఒకసారి చేత్తో కలుపుకుంటూ ఇలా చెక్ చేసుకుంటూ సరిపడినన్ని మాత్రమే వేసుకోవాలి. అయితే కూర అడుగు పట్టేయకుండా అలాగే పులుసు కూడా మరీ ఎక్కువైపోకుండా ఇలా సరిపడినన్ని అంటే దాదాపు ఇలా ముక్కలు మునిగే వరకు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు కూరంతా ఒకసారి చేత్తో బాగా కలిపి ముక్కలన్నీ మునిగేలా పులుసులో చక్కగా సర్దిన తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టుకుని మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి 5-6 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5-6 నిమిషాల తర్వాత ఇది ఇలా ఉడకడం స్టార్ట్ అవుతుంది. ఈ స్టేజ్లో కడాయిని ఒకసారి ఇలా గుండ్రంగా తిప్పి మళ్ళీ మూత పెట్టి ఇప్పుడు మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత మళ్ళీ మూత తీసి కూరంతా ఒకసారి ఇలా తిప్పి ఉప్పు, కారం, పులుపు సరిపోయాయో లేదో చెక్ చేసుకోవాలి. చాలామంది చేపల కూర ఎక్కువసేపు ఉడికించే అవసరం లేదని అనుకుంటూ ఉంటారు. కానీ చేపల కూర ఉడికించేటప్పుడు ఇలా పైన ఒక రకమైన నురుగు తేలుతూ ఉంటుంది. ఈ నురుగంతా ఆవిరైపోయి నూనె పైకి తేలేదాకా నెమ్మదిగా ఉడికించుకున్నట్లయితే కూర అస్సలు నీచువాసన రాకుండా పులుసులో ముక్క చక్కగా ఉడికి ముక్క మాత్రమే కాకుండా పులుసు కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ నాకు ఉప్పు పులుపు సరిపోయాయి, కానీ కారం కొంచెం తక్కువైంది కాబట్టి 2 స్పూన్ల కారం వేసి ఇలా కొన్ని నీళ్లలో బాగా కలిపి అప్పుడు ఇందులో వేస్తున్నాను. ఇదే స్టేజ్లో ఉప్పు పులుపు కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు పులుపు సరిపోనట్లయితే తినే పులుపుకు తగ్గట్టు పచ్చిమామిడికాయ పేస్ట్ని ఇదే స్టేజ్లో కూడా వేసుకోవచ్చు. ఇదంతా ఇలా గుండ్రంగా మరోసారి తిప్పి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోనే ఉంచి మరొక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కూరంతా ఇలా చక్కగా ఉడికి నురుగంతా పోయి ఆయిల్ సపరేట్ అవుతూ ఉన్నప్పుడు కూరకి ఎక్స్ట్రా టేస్ట్ రావడం కోసం 2 స్పూన్ల ఇంట్లో చేసిన తాజా వెన్న వేసుకోవాలి. అలాగే చివరిలో కొద్దిగా కొత్తిమీర కూడా చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. కూర పూర్తిగా చల్లారిన తర్వాత నూనె పైకి తేలి ఇలా సెట్ అవుతుంది.
అయితే మనం వడ్డించుకునేటప్పుడు ముందుగా చేప ముక్కల్ని వడ్డించుకొని ఆ తర్వాత పైన ఉండే నూనెని అడుగున ఉండే పులుసుని కలుపుకొని అప్పుడు వడ్డించుకోవాలి. కూర సరిగా కలపకుండా వడ్డించుకున్నట్లయితే పైన ఉండే నూనె మాత్రమే వచ్చి కూర చప్పగా ఉండే అవకాశం ఉంటుంది. అస్సలు నీచువాసన రాకుండా మంచి ఫ్లేవర్తో పుల్లగా కారంగా ఎంతో రుచిగా ఉండే ఈ అసలు సిసలైన పాతకాలం చేపల పులుసు మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.